మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ కృప వలన తన కుమార్తె సబిత వివాహం సజావుగా జరిగింది అని అంటారు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు. డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి తండ్రి గారు డాక్టర్ వెంకటేశ్వరరావు గారికి వయసు 72 సంవత్సరాలు. వారికి అప్పటికే 2 సార్లు హార్ట్ అటాక్ వచ్చింది. వారు కొన్ని నియమాలు పాటిస్తూ వాటికి అనుగుణంగా జీవితం సాగిస్తూ ఉన్నారు. అయితే సత్యనారాయణమూర్తి గారికి అల్లుడుగా రాబోయే అబ్బాయి వాళ్ళు కేరళ రాష్ట్రానికి చెందిన నాయర్ కులస్తులు. కావున సత్యనారాయణమూర్తి గారి తండ్రి గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారికి బాహ్యాంతర స్థితి సరిగ్గా తెలిసినటువంటి ఆయన అమ్మాయి ప్రేమ వివాహాన్ని గురించి వారికి తెలియజేస్తే వారు ఏమి చెబుతారో, వారికి ఏమవుతుందోనని భయపడి ఆ విషయాల గురించి వారితో చర్చించడానికి చాలా భయపడ్డారు. అయితే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ప్రసాదించిన అభయం ద్వారా పొందిన ఆత్మస్థైర్యం వలన శ్రీ పూర్ణానంద స్వామీజీ అనుమతితో అబ్బాయి వాళ్ళను కలిసి మాట్లాడి ముహూర్తం నిర్ణయించడానికి కేరళకు వెళ్ళే 2 రోజుల ముందు సబిత వివాహం గురించి డాక్టర్ వెంకటేశ్వరరావు గారికి తెలియజేశారు ఆయన కుమారుడు సత్యనారాయణమూర్తి గారు. అయితే ఆ మాటలను విన్న వెంకటేశ్వరరావు గారు జీర్ణించుకుంటున్నట్లు కాసేపు మౌనంగా కూర్చుని, అంతగా అమ్మాయి ఈ పెళ్ళికి ఇష్టపడుతోందంటే అబ్బాయి వాళ్ళతో వెళ్ళి మాట్లాడుకుని చేసేయని అనుమతిచ్చారు. ఆ సమస్య అంత తేలికగా పరిష్కరింపబడుతుందని డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు స్వప్నంలో కూడా ఊహించలేదు. ఇలా అన్ని విఘ్నాలను క్షణంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒక్కొక్కటిగా తొలగించి వేశారు అని అంటారు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు. అయితే వాళ్ళతో అన్ని విషయాలు మాట్లాడుకుని ముహూర్తం కూడా నిర్ణయించుకుని ఆ విషయాలన్నింటినీ వెంటనే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి విన్నవించి, ఇదంతా తమరి కృప వలనే కనుక వివాహం కూడా ఆశ్రమంలో తమ సన్నిధిలో జరపాలనే తన కోరిక వారికి విన్నవించగా ఎందుకో శ్రీ పూర్ణానంద స్వామీజీ అంత సుముఖత కనపరచలేదు. అయినా చివరకు అంగీకరించారు. తమ అమ్మాయి ఇచ్చానుసారంగా అంతా తాము కోరుకున్నట్లుగా జరుగుతున్నందుకు పూర్తి సంతృప్తిగా ఉండే తనకు కోరినవన్నీ తక్షణం ప్రసాదిస్తున్న వారు ఎందుకు తమ సన్నిధిలో వివాహం జరపటానికి విముఖత చూపుతున్నారనే సంగతి మాత్రం డాక్టర్ సత్యనారాయణమూర్తి గారికి అర్థం కాలేదు. విధి లిఖితాన్ని పూర్ణపురుషులైన గురువర్యులు అటో ఇటో సర్దుతారు కానీ సృష్టి ధర్మానికి విరుద్ధంగా పూర్తిగా తొలగించరు కదా.
సబిత విషయానికి వస్తే ఇది తెలుసుకోవటానికి సత్యనారాయణమూర్తి గారికి కొన్ని సంవత్సరాలు పట్టింది. సబిత వివాహానికి ముందు మరికొన్ని విశేషాలు కూడా జరిగాయి. తమకు కొండంత అండగా నిలబడిన స్వామివారి మహత్యాన్ని చవిచూడటానికి సత్యనారాయణమూర్తి గారి వియ్యంకులకు కూడా అదృష్టం కలిగింది. అది ఎలా జరిగిందంటే, తమ ఆహ్వానాన్ని మన్నించి అబ్బాయి వాళ్ళు సత్యనారాయణమూర్తి గారి ఇంటికి వచ్చారు. అప్పుడు సత్యనారాయణమూర్తి గారు పెళ్లి గురించి శ్రీశైలం ఆశ్రమంలో స్వామివారి సన్నిధిలో జరపడానికి అనుకున్నట్లు వాళ్ళకు తెలుపుగా వాళ్ళు అది వాళ్ళ బంధుమిత్రులకు చాలా ఇబ్బంది అవుతుందని అభ్యంతరం తెలిపారు. వద్దన్న స్వామివారిని ఒప్పించిన తాను ఇరుకున పడినట్లయింది. ఈ విషయాన్ని సత్యనారాయణమూర్తి గారు వారి వియ్యంకులకు తెలుపుగా వారు అందుకు ఏమీ భయపడవద్దు, ప్రభవానంద స్వామి అని పేరు గల మహాత్ముడు మా గురువు కాబట్టి మనమందరం గురుబిడ్డలం కావున మేము వెళ్ళి మీ గురుదేవులను దర్శించుకునే విషయాలను విన్నవించుకుంటాము, తప్పకుండా వారు మన ప్రార్థనను మన్నిస్తారు అని డాక్టర్ సత్యనారాయణమూర్తి గారిని ఓదార్చి శ్రీశైలం వెళ్ళారు. వాళ్ళు అక్కడికి చేరేసరికి రాత్రి 9 గంటలైంది. అయినా అంత దూరం ప్రయాణం చేసి వచ్చిన వాళ్లకు స్వామీజీ వెంటనే దర్శనమిచ్చారు. అప్పుడు గురువు అంటే ఎంతో భక్తి ప్రపత్తులు గల సత్యనారాయణమూర్తి గారి వియ్యపురాలైన శ్రీమతి వసంతమ్మ గారు శ్రీ పూర్ణానంద స్వామీజీకి పాద నమస్కారం చేసి తల పైకెత్తి చూసి ఆమె ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమెకు అక్కడ స్వామి శ్రీ పూర్ణానందుల స్థానంలో అప్పటికే సమాధి చెందిన వాళ్ళ గురుదేవులైన స్వామి శ్రీ ప్రభవానంద గారి దర్శన భాగ్యం కలిగింది. ఆమె ఆనందానికి అవధుల్లో అమూల్యమైన నిధి లభించినా అంత ఆనందం ఉండదు. ఎవరో ఒక స్వామీజీ అని వాళ్ళు శ్రీ పూర్ణానంద స్వామీజీ గురించి అనుకున్నారు. కానీ ఒకేసారి వివిధ ప్రాంతాల్లో దర్శనమిస్తుండే వాళ్ళ గురుదేవుల్లా వీరు అంత గొప్పవారని ఆమె భావించలేదు. అయితే అనుభవం కలిగాక ఆమె తమ వియ్యంకులకు కూడా ఇంతటి గొప్ప గురువు లభించినందులకు చాలా సంతోషపడింది. మరుసటి రోజు ఉదయం శ్రీ పూర్ణానంద స్వామీజీ దర్శనానికి మళ్ళీ వెళ్ళిన శ్రీమతి వసంతమ్మ గారు, స్వామీజీ, నిన్న రాత్రి మీలో నాకు మా గురుదేవుల దర్శన భాగ్యం కలిగిందని సంతృప్తితో చెప్పగా స్వామీజీ ఆశ్చర్యం నటిస్తూ, ఆహా అలాగా, చూడు మీ గురువుగారు ఎంతటి గొప్పవారో, వారికి నీవంటే చాలా ఇష్టం, అందుకే వారు నీకలా దర్శనమిచ్చారు అని తానేమీ ఎరుగనట్లు ఆమె గురుభక్తిని మెచ్చుకున్నారు. పైగా వాళ్ళు పెళ్లి వేదిక గురించి తమతో ప్రస్తావించక ముందే సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామి అన్నారు, ఇక్కడ పెళ్లి జరిపితే మీకు వాళ్లకు చాలా కష్టం అవుతుంది కాబట్టి అక్కడ అంటే పాలకొల్లులో అయితే అందరికీ సౌకర్యంగా ఉంటుంది అని వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లుగా వాళ్ళ మనస్సులోని మాట బయట పెట్టగా వాళ్ళు ఎంతో ఆశ్చర్యపోయారు. అంతేకాకుండా జరగబోయే పెళ్లి జరిగేటప్పుడు అందుకు సాక్ష్యం వహించిన వాళ్ళంతా ఏమాత్రం మార్పు లేని స్వామివారి పలుకులను ముక్తకంఠంతో ప్రశంసించారు. మొత్తానికి చెప్పాలంటే ఇలా అన్ని విధాల శ్రీ పూర్ణానంద స్వామీజీ దయ వలన పాలకొల్లులో కని విని ఎరుగని విధంగా సబిత వివాహం 1992వ సంవత్సరం ఆగస్టు 22వ తేదీన అతి వైభవంగా శ్రీ పూర్ణానంద స్వామీజీ శుభాశీస్సులతో జరిగిందని అంటారు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు. అసలు ఆ రోజు తాము కోరినట్లుగా స్వామివారి దీవెన ప్రకారం అమ్మాయి పెళ్ళి అలా జరుగుతుందని పెళ్లికి వచ్చే వాళ్ళు ఎవరు అనుకోలేదు. ఎందుకంటే ఒక్క పాలకొల్లులో తప్ప చుట్టుపక్కల ఉన్న ప్రతి ఊర్లలో కుండపోత లాంటి వర్షంలో తడిచి వచ్చిన బంధుమిత్రులంతా ఓపెన్ ఎయిర్లో తయారు చేసిన వివాహ వేదికని పక్కనున్న సినిమా హాల్కు మార్చమని ఎంతగా ప్రాధేయపడినా స్వామివారి మాటలపై దృఢ నమ్మకంతో తాను ఏమాత్రం చలించకుండా అమ్మాయి సబిత పెళ్లి స్వామివారి ఆశీర్వాదంతో జరుగుతుందండి, కావున అరిష్టాలేమి ఇక్కడ జరగవు, మీరేమీ భయపడకండి అని అందరినీ స్వాంతనపరిచారు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు. తనకు స్వామివారి దర్శన భాగ్యం కలిగించిన, స్వామివారిని ఎంతగానో గౌరవించి ఆరాధిస్తున్న సుబ్రహ్మణ్య మాస్టర్ గారు కూడా, ఇదేమిటి పిచ్చివాడిలా ప్రవర్తిస్తున్నావు, స్వామివారి అనుగ్రహం ఉందనుకునే వాతావరణాన్ని లెక్క చేయకుండా ఇంత ధైర్యంతో మొండిగా ఉండకూడదు, ప్రత్యామ్నాయం ఏదైనా చేయాలని మందలించారు. అయినప్పటికీ డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు చలించకుండా, ఏమీ జరగదు మాస్టారు, స్వామీజీ ఉన్నారు కదా అని వారికి కూడా ధైర్యం చెప్పారు. అయినా తనకు చెప్పకుండా తెలియకుండా తన మిత్రులు కొందరు అవసరమైతే వేదిక మార్చడానికి పక్కనున్న సినిమా హాల్లోని కుర్చీలు బెంచీలు ఖాళీ చేయించి హాలు సిద్ధం చేయించారు. కానీ అందరూ భయపడినట్లు ఒక చుక్క చినుకు కూడా పాలకొల్లులో పడలేదు. ఈ చిత్రమైన సంఘటన ఊరు వాళ్ళందరినీ ఎంతో ఆశ్చర్యంలో ముంచివేసింది. ఇది ఇలా అయితే పెళ్లికి స్వామివారిని ప్రత్యేకంగా ఆహ్వానించగా వారు, నేనెందుకు రాను, పెళ్ళి నేను దగ్గరుండి జరిపిస్తాను కదా అని డాక్టర్ సత్యనారాయణమూర్తి గారికి చెప్పారు. అయితే స్వామీజీ ప్రత్యక్షంగా రాలేకపోయినా అంతకు ముందు అక్కడకు రాని తిరగని స్వామివారు ఆ తర్వాత డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి ఇంటికి వచ్చినప్పుడు ఎక్కడ పెళ్లి జరిగింది, భోజనం ఎక్కడ పెట్టింది మొదలైన స్థలాలను చూపి వివరించారు. అది విని డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు ఎంతగానో సంతోషించారు. నేను దగ్గరుండి పెళ్లి జరిపిస్తానన్న మాట వారు నిలబెట్టుకున్నారని అర్థం చేసుకున్నారు. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ లోక కళ్యాణార్థం అవతరించి ఉన్నారని నిరూపించే అనుభవాలు ఎన్నో ఉన్నాయి అని అంటారు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు. మిగిలిన విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.